హలో ఫ్రెండ్స్, టాలీవుడ్లో భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ SSMB29 గురించి ఒక ఇంట్రెస్టింగ్, కొంచెం కాంట్రవర్షియల్ అప్డేట్ మీకోసం తీసుకొచ్చాం. సూపర్ స్టార్ mahesh babu, దర్శకధీరుడు SS rajamouli కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఏ రేంజ్లో వెయిట్ చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక రీసెంటుగా సినిమా నుండి వచ్చిన లిరికల్ సాంగ్ ‘globe trotter’ ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఈ పాటను shruti haasan తనదైన హస్కీ వాయిస్తో పాడడం చాలా మంది అభిమానులను, మ్యూజిక్ లవర్స్ను ఆకట్టుకుంది. అయితే ఈ పాటపై కాపీ రూమర్స్ ప్రారంభమయ్యాయి. హాలీవుడ్లోని ఓ పాప్ ఆల్బమ్ సాంగ్తో ఈ పాటకు పోలికలున్నాయని కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఈ సినిమా పోస్టర్ పై ఇలాంటి కాపీ ట్రోల్స్ వచ్చాయి. ఇప్పుడు సాంగ్ కూడా ఇదే పరిస్థితి ఎదుర్కొంటుంది. ఈ రూమర్స్ పై మేకర్స్ ఎలాంటి క్లారిటీ ఇస్తారో, ఏదైనా అధికారిక స్పందన వస్తుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే SSMB29 లాంటి పెద్ద ప్రాజెక్టుపై వచ్చే ప్రతి చిన్న విషయం పెద్ద డిస్కషన్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, SSMB29 Globe Trotter song పై వచ్చిన తాజా కాపీ రూమర్ స్టోరీ. మీ అభిప్రాయం ఏమిటి? నిజంగానే పోలికలున్నాయా? లేక సోషల్ మీడియాలో ఓవర్ రియాక్షనా? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో గానీ మీకు నచ్చినట్టయితే tollywood report ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.